కాకినాడ జిల్లా గొల్లప్రోలు పట్టణంలో సంక్రాంతి పండగ సందర్భంగా మార్నింగ్ వాక్ క్రికెటర్స్ GLP 3 క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ GLP 3 క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్చార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఇన్చార్జి మర్రెడ్డి శ్రీనివాసరావు, జనసేన పార్టీ గొల్లప్రోలు పట్టణ నాయకులు, మాధురి విద్యాలయ సంస్థల అధినేత కడారి తమ్మయ్య నాయుడు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, అధిక సంఖ్యలో క్రికెటర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ గొల్లప్రోలు టౌన్లో ఈ మార్నింగ్ క్రికెటర్స్ తరఫున ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. పండగ సందర్భంలో వీరు కంటిన్యూస్గా ఇది మూడో సంవత్సరం చేస్తున్నామని చెప్తున్నారు. తప్పకుండా ఇటువంటి యువతనంతా కూడా ఎంకరేజ్ చేయాలి. ఇటువంటి కార్యక్రమాల్లో యువతను ఎంగేజ్ చేస్తే వేరే కార్యక్రమంలో కాకుండా శరీర దారుఢ్యానికి పనిచేస్తే యువతను ఎంగేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే వాళ్ళ ప్రతిభని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాన్ని స్వీకరించినటువంటి ఈ గొల్లప్రోలు మార్నింగ్ క్రికెటర్స్కి నా అభినందనలు తెలియజేస్తూ, ఇందులో క్రీడా స్ఫూర్తితో ప్లేయర్స్ అంతా ఆడాలని, మీరంతా చక్కని ప్రతిభని చూపించాలని మనపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గొల్లప్రోలులో క్రికెట్ సంబరాలు మొదలయ్యాయి. ఈ సంక్రాంతి సందర్భంగా గొల్లప్రోలు మార్నింగ్ క్రికెటర్స్ ఈ అసోసియేషన్ తరఫున గత 2 సంవత్సరాలుగా క్రికెట్ ఆడడం జరుగుతుంది. దీన్ని ఒక క్రీడా స్ఫూర్తితో ఈ గొల్లప్రోలు యువతంతా కూడా పార్టిసిపేట్ చేసి మంచిగా వాళ్ళ ప్రతిభను కనపరచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. పండగ వాతావరణం ఒకరోజు ముందుగానే గొల్లప్రోలులో ఈ క్రికెట్ ఆడడం వల్ల మొదలైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికి కూడా ఆల్ the best చెప్తున్నాను.